జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో ముందుగా మనం సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా సెప్టెంబర్ మాసమైనటువంటి ఈ 9వ నెల 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలంలో ఈ సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఈ మాసకాలంలో ఫలిత ప్రభావాలు, ఈ రాశి కలిగినటువంటి స్థిరచరమైనటువంటి విషయాలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎటువంటి సమస్యలు వీరికి అనుకూలంగాను వ్యతిరేకంగాను మారతాయి, ఒకవైపున మంచి జరగగలిగేటటువంటి సంఘటనలు, సంతోషించదగినటువంటి అంశాలు ఏమిటి, కొన్ని బాధాకరం కలిగినటువంటి పరిస్థితులు ఏమిటి, ఈ సమయకాలము ఇటు 1 నుంచి 7వ తారీఖు పౌర్ణమి, 7 నుంచి 21వ తారీఖు అమావాస్య, ఆ తదుపరి అమ్మవారు దేవీ నవరాత్రులు ప్రారంభం కూడా అవుతున్నాయి. కాబట్టి ఈ సమయకాల విషయాలను బట్టి ఎక్కడ ఏ విధమైనటువంటి ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను తెలియపరచడం జరుగుతుంది. ప్రథమంగా ముందు మనకి ఏదైనా కొంత బాధపడగలిగేటటువంటి సంఘటనను మనం తెలుసుకోవటం వల్ల దాని ద్వారాగా మనం ఎలా నడుచుకుంటే బాగుంటుందన్న సంగతి ప్రథమం తెలుసుకోవటం, తర్వాత మనకి కలిసి వచ్చేటటువంటి అంశాలు ఏవి, వాటి పట్ల మనం ఏ విధమైన అవగాహనతో ఉండాలన్నది అది తదుపరి తెలుసుకుందాం. కాబట్టి ప్రథమంగా ముందు మనం ఈ మాసకాలంలో బాధపడగలిగినటువంటి అంశాలు వీటి గురించి పూజ ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి పూర్తిగా మనం పరిశీలించినట్టయితే స్త్రీలలో కానీ పురుషులలో కానీ వీరి ఇరువురిలో కానీ వీరికి జరిగేటటువంటి ఓ ముఖ్యమైనటువంటి సంఘటన ఏమిటంటే, గత కాలంలో అంటే జరిగినటువంటి కాలం ఏదైతే ఒక మన 8వ నెల కానీ 7వ నెల కానీ 6 నెలలు కానీ ఇలాగ 2-3 నెలల క్రితం నుంచి ఏదైతే ఒక మానసికంగా కుటుంబ వ్యవహారాల విషయాలలో కానీ, తర్వాత వ్యక్తిగత ఆర్థిక పరిస్థితుల నుంచి కానీ, తర్వాత మీరు ఒకరికి చెప్పుకోలేని కొన్ని బాధల వలన ఏదైతే బాధపడి ఆ సమస్యల వలన మీరు కొంత ఇబ్బందుల నుంచి బయటపడి ఏదో కొద్దో గొప్ప కొంచెం ప్రశాంతంగా జీవిద్దాము, ఈ మాసకాలమైనా మనకి బాగుంటుందా అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆర్థికంగా సంపాదన పరంగా మనం బయటికి పక్క వాటిని సపరేట్ చేస్తే వ్యక్తిగత పరంగా అంటే మనసు బాధపడగలిగేటటువంటి కేటగిరీ కలిగినటువంటి అంశాలు, ఒక మనసు దేనికి బాధపడుతుంది, ముఖ్యంగా ఇరువురు స్నేహంగా కలిసి బ్రతకాల్సినటువంటి ప్రేమికులు దూరమైనప్పుడైనా కానీ, లేదంటే ఇరువురు భార్యాభర్తల మధ్య కొన్ని అనౌచితమైనటువంటి గొడవలు, సమస్యలు రావడం వలన విడిపోవటం వలన కానీ, లేదంటే వారికి ఒక బలమైనటువంటి అంశం బలహీనత కలిగిన, అంటే ఒక మనిషి జీవితంలో బలం బలహీనత కలిగిన ఒక పర్సన్ ఉంటారు. అలాంటి వారు చేజారిపోవటం వలన, లేదంటే ఏదైనా ఒక మనిషిని కోల్పోవటం వలన, ఇలా ఒక మనిషికి ఒక మనిషి నుంచి దూరమైనటువంటి ఒక సంఘటన వలన మీరు వ్యక్తిగతంగా కొంత మానసికమైనటువంటి వేదనలో మాత్రము ఈ సమయకాలం మిమ్మల్ని తరచూ ఏదో ఒక కోణంగా బాధపడతాం. అంటే ఏదైనా మనం ఒక చెడు వార్త కానీ, ఒక మనిషి చేజారిపోయారన్న వార్త కానీ, లేకపోతే మీరు వ్యక్తిగత జీవితంలో, పర్సనల్ జీవితంలో ఎవరినైనా మీరు దూరం అవటం కానీ, కోల్పోవటం కానీ, ఇలాగా బయటికి చెప్పుకోలేనటువంటి ఒక సమస్య వలన మీరు కొంత మానసికంగాను ఏదో కాస్త, అంటే మన కంటి ముందు సంతోషకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఒక మంచి ఫంక్షన్లు కానీ, ఒక శుభప్రదమైన కార్యాలు కానీ, బంధుమిత్రులు ఎంత మన కంటి ముందు ఒక పండగ వాతావరణం కనబడ్డా కానీ మనసులో ఏదో తెలియని ఒక గిల్టు ఫీలింగ్ కలిగినటువంటి ఒక విషయం అనేది మీకు ఈ సమయకాలంలో మాత్రము తప్పకుండా అనుభవించేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి ఏదైనా ఒక సమయం మనకు ఎదురైనప్పటికీ, ఒక సమస్య ఎదురైనప్పటికీ ఆ సమయం ఆ సమస్య నుంచి బయటపడే దారి కూడా దొరుకుతుంది. అంటే వచ్చే సమస్య అనేది మనిషి జీవితంలో ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. కాకపోతే దానిని మనం అధిగమించగలిగి ఆ బాధ నుంచి మనం ఫేస్ చేయగలిగినప్పుడు అది ఇంకా మన జీవితంలో కూడా మనలో మంచి పొజిషన్లో నిలబడుతుంది. ఇది కొద్దిగా మీకు బాధ కలిగించే అంశం. ఇక మిగతాది శుభప్రదమైనటువంటి అంశాలకు వస్తే ఈ సమయకాలంలో మీకు ఆర్థిక పరమైనటువంటి అంశాల నుంచి కూడా చాలా కాలంగా మీకు పెండింగ్ పడుతూ కొన్ని ముఖ్యమైనటువంటి పనుల నుంచి బయటికి రాలేకుండా జరగవలసిన కార్యాలు జరగకుండా ఆగుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మీరు ఒక పాయింట్లు వారు వైజ్గా, అంటే ఏదైతే మనము కిరాణా కొట్టుకు వెళ్తే మనం అక్కడ మనం కిరాణా సామాన్ ఏదైతే 1, 2, 3 ఇలా ఒక పట్టిక ప్రకారంగా రాసుకొని మనం సరుకులు కట్టించుకుంటాం. అలాగా ఈ సమయకాలంలో మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి, ఉద్యోగ స్థితిగతులు, వ్యాపార పరిస్థితులు, కుటుంబంలో సమస్యలు, ఆరోగ్య సంబంధించిన పరిస్థితులు, కొన్ని రుణాలు కట్టాల్సినవి, రుణాలు వసూలు చేయాల్సినవి, ఇలాగ ఒక పాయింట్లు వారీగా ప్రతి సమస్యకు కూడా మీకు ఒక రియల్ సొల్యూషన్ అనేది మీకు దొరికేటటువంటి ప్రత్యామ్నాయం ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారుతుంది. దీన్ని మీకు అనుకూలంగా మార్చుకోవడానికి కూడా మీ ప్రవర్తన కూడా చాలా ముఖ్యంగా ఈ సమయకాలంలో కాస్త కాన్ఫిడెంట్గా ఉండటము, ఏ పనినైనా కూడా చేద్దామా లేదా, సమయం ఉన్నప్పుడు చేద్దామా, దాని సమస్య వచ్చినప్పుడు చేద్దామా, తర్వాత చేద్దామా అనే విషయాన్ని పక్కకు పెట్టి ఇన్ టైంలో ఖాళీ ఉన్నా లేకపోయినా ఎటువంటి బిజీగా ఉన్నా కూడా 4 పనులు చేస్తున్నప్పుడు ఒక పనిని 3 ఇంకో పని ఎందుకు చేయాలని పక్కకు పెట్టి ఉన్న పనులు ఏది ఇదే ఎక్కువ అనేటువంటి ఉద్దేశం కాకుండా మనం చేయాల్సిన 4 పనులున్నా 6 కార్యక్రమాలున్నా ఆ సమయంలో అది ఎంత కష్టమైనా సరే శ్రమించి దాన్ని పూర్తి చేయగలిగేటటువంటి డెడికేట్ వర్కు అంత మీకు మైండ్ స్ట్రాటజీ పర్ఫెక్ట్గా ఈ సమయకాలంలో మీరు ఏర్పరచుకున్నట్టుగా అయితే ఇందాక మీకు చెప్పినట్టుగా మీ మీ అంశాలలో ఏదైతే కొన్ని ముఖ్యమైన సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సరిచేసుకునేటటువంటి యోగం కూడా ఉంది. కాబట్టి మీ వ్యక్తిగతంగా మీకు గట్టిగా కాన్ఫిడెన్స్గా ఉండాలి, సమయాన్ని వ్యర్థం చేయకూడదు. ఏ పనిని వాయిదా వేసేటటువంటి ప్రయత్నం ఎప్పుడూ కూడా ఈ మాసకాలంలో పెట్టుకోకూడదు. ఇది మొదటగా మీరు ఆచరణ చేయాల్సింది ఒకటి. ఇక రెండోది, కోపాలకి, విద్వేషాలకి, గొడవలకి, తర్వాత అనవసరమైనటువంటి ప్రయాణాలకి, ఇటువంటి విషయాల మీద సమయాన్ని వెచ్చించటం ఈ సమయం మీకు సరికాదు. ఇక ముఖ్యంగా మీరు ఏవే అంశాలు మీకు కరెక్ట్గా పరిపూర్ణం చేయగలుగుతారు అంటే ఆర్థిక పరిస్థితి, స్థితిగతి. మీ రాశి కలిగిన వారిని గత కొన్ని నెలలుగా మనం చూస్తూ ఉన్నాము. వీరికి ఆదాయ స్థితిగతుల్లో కన్నా ఖర్చులు ఎక్కువగా పెరగటము, ఆదాయం సరిగా లేకపోవటము, ఎప్పుడు చూసినా ఇంకా ఎప్పుడు మనం కుదుటపడేది, ఎప్పుడు బాగుపడేది, ఇంకెంతకాలం తర్వాత మంచి జరుగుతుంది అన్నది ఈ 2025 సంవత్సరం జనవరి కాడి నుంచి కూడా అట్లాగే వీరికి నడుస్తూ ఉంది. కాబట్టి ఈ సమయకాలంలో మీకు ఆర్థిక స్థితిగత పరిస్థితులు, ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక పరిస్థితి స్టాండర్డ్గా ఉండటం చాలా అవసరం. దేశ పరిస్థితి ఎలాగైతే ఆర్థిక వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుందో, కుటుంబ ఫ్యామిలీ విషయం కూడా ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితుల్లో మీరు నుంచి రావాల్సిన రుణాలు మీ చేతికి రావటము, మీరు కట్టుకోవాల్సినటువంటి రుణాలు కట్టుకోవటము, తర్వాత చాలా కాలంగా మీరు ఏదైనా ఒక రుణం కట్టలేక వారి ముందు తిరగలేని పరిస్థితుల్లో నలుగురిలో నవ్వులు పాలవుతాం అనేటటువంటి గిల్టు ఫీలింగ్తో బాధపడిన అంశాల నుండి కూడా బయటపడటము, అలాంటివి గతంలో మీరు మొదలుపెట్టినటువంటి బతుకు తెరువుకు సంబంధించిన ప్రక్రియలు కూడా అవి కాస్త మీకు వేగాన్ని పెంచి మీ యొక్క ఆదాయ స్థితిగతుల నుంచి మీ రుణాలు తీర్చుకోవటం, మొండి బాకీలను కూడా వసూలు చేసుకోవటం, ఇలాంటివి ఈ చిన్న చితక అంశాల పట్ల కూడా ఆర్థిక పరంగా ఉన్నవారు ఒక్కొక్కరు రూపాయి అప్పు ఉంటుంది, ఒకటి 1000 ఉంటుంది, ఒకటి లక్ష ఉంటుంది, ఒకటి కోటి రూపాయలు ఉంటుంది. అలా ఏదైనా ఒక వ్యక్తి తమ తమ స్తోమత తగ్గట్టుగా ఉన్నటువంటి అప్పులు మించి చేసినవి కూడా కట్టుకునేటటువంటి పరిస్థితులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటివి ఉంటాయి. ఆ తరహా సంబంధించినటువంటి రుణాల నుంచి బయటపడే ప్రథమ అంశము ఈ సమయకాలం మీకు జరగటం.
ఇక తదుపరి అంశం కూడా గత కాలంలో మీకు ఆగిపోయినవి, చేతికి అందాల్సినవి, మొండి బాకీలు, కోర్టు సమస్యలు, భూములు, జాగలు, స్థలాలకు సంబంధించి, ఏదైనా కాంట్రాక్టులకు సంబంధించి మీకు రావాల్సిన బిల్లులు పెండింగ్ పడిపోవటం గురించి, తర్వాత కొన్ని షేర్ మార్కెట్లో కానీ, తర్వాత వ్యక్తిగత ఇతరత్ర ఏదైనా కొంతకాలంగా దాని మీద పెట్టుబడి పెట్టి తిరుగుతూ అది అవ్వకుండా ఉన్న పనులు కూడా, అలాంటివి కూడా ఈ సమయకాలంలో మీకు కొంచెం శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి ప్రభావం కూడా ఈ సమయంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం తప్పకుండా జరుగుతాయి. అదేవిధంగా ఇక ఆర్థిక స్థితిగతి అంశాన్ని మనం పక్కకు పెడితే నెక్స్ట్ కుటుంబంలో పిల్లలు, కుటుంబంలో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి మనుషులతో కూడినటువంటి కొన్ని విషయాలు, ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే కొన్ని బాధ్యతతో కూడిన అంశాలు ఉంటాయో ఆ విషయమైనటువంటి పరంగా మనం చూసినట్టయితే ముఖ్యంగా గత కాలంతో పోలిస్తే ఇప్పుడు పిల్లలు కుటుంబంలో తల్లిదండ్రులకు అనుకూలంగా మారటము, పిల్లల గురించి ఏదన్నా గత కొంతకాలంగా బాధపడుతున్న సమస్యలు ఉంటే అవి సమస్య పోవటము, పిల్లల యొక్క స్థితిగతులు పూర్తిగా కుటుంబ మనం ఏదైతే వారి విషయంలో కొంత బాధపడుతున్నటువంటి వ్యవహారం అయితే ఉందో అది ఇప్పుడు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా రావడం జరుగుతాయి. అలాగే పిల్లల చదువులతో కొన్ని అంశాలు ఉంటే కొంతమంది పిల్లలు వయసు పైబడిన తర్వాత కూడా పెళ్ళిళ్ళు జరగక ఆగినటువంటి కార్యక్రమాలు కొన్ని ఏవైతే ఉన్నాయో ఆ తరహా కార్యక్రమాలను కూడా ముడిపెట్టేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో జరుగుతాయి. తర్వాత పిల్లలకు ఉద్యోగాలు రాలేదని, వివాహాలు ముడిపడలేదని, తర్వాత వాళ్ళు క్రమశిక్షణగా లేరని, తల్లిదండ్రుల మాట వినట్లేదని ఇలా బాధపడేటటువంటి సంఘటనలు కూడా మీకు కాస్త అనుకూలంగా మారటం వల్ల ఆ సమస్య నుంచి కూడా ఫేస్ చేసుకుని బయటపడే పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉన్నాయి. శుభకార్యాలకు సంబంధించినవి కానీ, గృహప్రవేశాలకు సంబంధించినవి కానీ, కొన్ని విలువైనవి కొనేవి, తర్వాత ఏదైనా భూమి, స్థలము, ఇల్లు కొనుగోలు చేసేవి, ఒక గృహం నుంచి ఒక గృహానికి, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి మారేటటువంటి పరిస్థితి ప్రయత్నాలు కూడా బేసిక్గా చాలా బాగా జరుగుతాయి. ఇక సమాజంలో కాస్త మీ గౌరవ మర్యాదలు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కాస్త ఇంకా ఇంక్రీజ్ అవ్వటము, ఇంకాస్త మీరు పేరు ప్రఖ్యాతలు పొందటం కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఇక ఉద్యోగ పరిస్థితుల గురించి నూతన నిర్ణయాలు తీసుకోవాల్సిన వారు కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు అవి కూడా పరిపూర్ణంగా అవుతాయి. ఇక ముఖ్యంగా మీకు శత్రు ప్రభావం అనేది మాత్రము గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా వరకు తగ్గుతుంది. అంటే గత కాలంలో మీకు ఎవరైతే శత్రువుల నుంచి హాని జరుగుతుంది, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వారు ఉంటారో అటువంటి శత్రువులకి మీరు కొంచెం దూరంగా ఉండటం, మీ పరిస్థితులు స్థితిగతులు మెరుగవటం వల్ల మీ నుంచి శత్రువులు దూరం అవటము, తర్వాత శత్రువుల నుంచి ఏదైనా మీకు సమస్యలు వచ్చే అంశాలు ఉంటే తెలివిగా వాటిని ముందుగానే తెలుసుకొని మీరు బయటపడే ప్రభావాలు జరగటం వల్ల శత్రువు ప్రభావం, వాటి నుంచి వచ్చే ప్రభావం కూడా కొంత తగ్గడం జరుగుతుంది. ఆరోగ్య సమస్యల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. కొన్ని చెడు వ్యసనాలకు మాత్రము తప్పకుండా దూరంగా ఉండాలి. ఇక కొన్ని నిర్ణయాలు, తర్వాత కుటుంబ ఫ్యామిలీకి సంబంధించినవి, వ్యక్తిగత పర్సనల్ నిర్ణయాలకు సంబంధించినవి అనుకోకుండా నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఎదురవుతుందని చెప్పవచ్చు. ఇక 1 నుండి 21 అమావాస్య వరకు కూడా మీకు సంపాదించుకునేవి ఆర్థిక పరిస్థితుల గురించి మీ మీ స్థితిగతులను కుదుటపరుచుకొని మంచి సమస్యల నుంచి బయటపడేటటువంటి సమయము ఈ సమయకాలం అంతా మీకు జరగటము. ఇక 22 నుంచి మీరు కాస్త కొద్దిగా నిదానం, మళ్ళా స్లో డౌన్, తర్వాత కొన్ని వేరే పనుల మీద తిరగటము, తర్వాత అనుకోకుండా ఎవరికైనా ఆపదలు వచ్చి ఆ ఆపదల మీద ప్రయాణాలు చేయటము, అంటే తప్పనిసరి వెళ్ళాలి అనేటటువంటి పనులు ఎదురవటము, దైవికంగా దైవానుగ్రహంగా. అందులో 2వ తారీఖు కూడా అమ్మవారు నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి కాబట్టి దాని వలన మీకు ఏదైతే కాస్త దైవికంగా దైవ మార్గంలోనూ కొంత కుటుంబ పరిస్థితులు కూడా ఏరే విధమైనటువంటి బంధుమిత్రులు ప్రయాణాలు చేయాల్సినవి, ఏదైనా శుభప్రదమైన అంశాల మీద చేయాల్సినవి, అక్కడ మీకు కొన్ని ఖర్చులు పెరగాల్సినవి, ఈ తరహా సంబంధించిన సంఘటనలు జరుగుతాయి. ఇక ఈ మాసంలో మాత్రం మీకు సోమవారము, బుధవారము, శుక్రవారము ఈ తిథులు మాత్రము తప్పకుండా మీకు మంచిగా కలిసి వచ్చే యోగం ఉంటుంది. తర్వాత 7, 9, 13, 15 ఈ తిథులు కూడా చాలా చక్కగా కలిసి వస్తాయి. ఇక 18, 21, 22 ఈ తిథుల్లో మాత్రము కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ముఖ్యం. తర్వాత మీ వ్యక్తిగత పర్సనల్ విషయాలలో మీకు కొంత మాత్రము మొదట చెప్పినట్టుగా ఆ సమస్య చివరి వరకు అలాగే ఉంటుంది అది. ఎందుకంటే కలిగేటటువంటి సమస్య శరీరానికి తగిలే గాయానికి మందు ఉంటుంది కానీ మనసుకు తగిలే గాయానికి మందు ఉండటం కష్టం. అది మీకు కొంచెం మనసుకు తగిలే గాయం అవటం వలన దాని వలన మీరు కాస్త అది మళ్ళా కాలమే ఆ గాయాన్ని మార్చేంత వరకు ఆ సమస్య మీకు రెటిఫై అవుతూనే ఉంటుంది. అదే మాదిరిగా ఇంకా మీ వ్యక్తిగత సమస్యలు ఏదైనా ఉంటే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, కామెంట్స్లో అడగటం వదిలేసేయండి. రెండవది, మేము చెప్పే ప్రతి మాస ఫలితాలని కొంతమంది చాలామంది మాకు ఫోన్ల ద్వారా మాట్లాడేటప్పుడు కూడా గురువుగారు మీరు చెప్పింది మేము చేసుకోవటం వల్ల ఈ సమస్యలు పడకుండా కాస్త జాగ్రత్త పడ్డాం గురువుగారు అని ఇట్లా చాలామంది తెలియపరుస్తూ ఉంటారు. మీకు నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా సరే మనము ఒక కార్యక్రమంలో తప్పు చేస్తుంటే దానికి దూరంగా ఉండాలి. కానీ మనకు భవిష్యానికి సంబంధించింది ఏదైనా కొన్ని విషయాలలో కొన్ని నిర్ణయాలు, సలహాలు, సూచనలు తెలుసుకునేటటువంటి అంశాలు చేసుకోవటం మంచిది. అలాగే మీకు ఏదైనా మనం చెప్పేటటువంటి మాస ఫలితాలలో కొన్ని మీకు మేలు కలిగేవి, మనం చెప్పిన వాటి వల్ల మీరు కొన్ని తెలుసుకొని దాంట్లో సమస్యలు పడకుండా ఉండాలనే దాని గురించే మనం తెలియపరిచేది. తద్వారాగా ఇక ముందు కూడా మనం తెలియచెప్పబోయే కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.
ఇంకా మీకు వ్యక్తిగత కారణాలు, ఏదైనా తెలియని అంశాలు, కుటుంబ విషయాల గురించి, ఏదైనా కొన్ని ముహూర్తాలు, సమయ సందర్భాల గురించి, ఏదైనా మీరు చేయాల్సిన పనుల గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించి తగు సలహాలు, సూచనలు కూడా తీసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.